Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈరోజు మనం గరికపాటి శ్రీధర్ గారి ఫామ్కి వచ్చామండి.
రామన్నకే చెప్పు, మధ్యాహ్నం చేద్దాం అన్నని చెప్పు.
వారి గిత్తలు ఇవి. ఇవి వచ్చేటప్పటికి వాళ్ళ సబ్ జూనియర్ గిత్త అండి.
చెప్తాడులే. అట్ట వాళ్ళ డ్రైవర్ని అడగరు, మనల్ని అడుగుతారు.
ఇవి వాళ్ళ సబ్ జూనియర్ గిత్తలు.
సరే సరే ఉంటా.
నెక్స్ట్ ఇవి వచ్చేటప్పటికి వారి కేటగిరీ గిత్తలు అండి.
Okay okay.
ఇవి కేటగిరీ గిత్తలు. ఇవి మంచి సైజు ఉన్నాయండి, 62.5 ఉంటాయి ఈ కేటగిరీ గిత్తలు సైజులు. దాని పేరు వచ్చేటప్పటికి ఇది. ఇవన్నీ కేటగిరీ గిత్తలు అనమాట. నెక్స్ట్ ఇయర్కి వస్తాయి పర్ఫార్మెన్స్కి. ఇవి వచ్చేటప్పటికి వాళ్ళ ఆవుకు పుట్టిన కోడిదూడ అండి, రెడ్ మిర్చి.
అన్నా నాకు కూడా డబ్బా తీసుకున్నా.
ఇవి వచ్చేటప్పటికి సబ్ జూనియర్ గిత్త కానీ దీని గిత్త జత వచ్చేటప్పటికి ఇది అండి.
అబ్బా ఆవిరి
ఇది ఈ గిత్త జత వచ్చేటప్పటికి కంబైన్ జత అండి, దీనికి జత.
పిల్లలకు వద్దులే, ఏం కాదు, మమ్మల్ని కాదు.
నెక్స్ట్ ఛత్రపతి భీముడు అండి. ఛత్రపతి భీముడు ఇవ్వండి. ఛత్రపతి భీముడు, ఛత్రపతి. ఇవ్వండి ఛత్రపతి భీముడు. మొత్తం ఒక జత సీనియరు, ఒక జత జూనియరు, ఒక జత కేటగిరీ అండి. ఇవండి వాళ్ళ ఫామ్లో ఉన్న గిత్తలు. ఇక్కడికి వచ్చేటప్పటికి రెడ్ మిర్చి ఇక్కడ పడుకుందనమాట. ఇవి రెడ్ మిర్చి, ఇవి కేటగిరీ. ఇవి 62.5 ఉంటాయండి సైజు. అక్కడ ఒకటి. మరియు వారి ఆవులు ఉన్నాయి, ఆవులు కూడా చూపిస్తాను. ఇవి వాళ్ళ ఆవులు. ఇవండి వాళ్ళ ఆవులు. ఇవి వాళ్ళ ఆవులు. ఛత్రపతి భీముడు మంచి ఫైర్లో ఉన్నాయి, మంచి ఫైర్లో ఉన్నాయి ఛత్రపతి భీముడు. సో చూడండి.